సమన్యాయం, సామాజిక న్యాయం విధానంగా తెలుగుదేశం పార్టీ అణగారిన వర్గాలలోని అట్టడుగు వర్గాల సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలందుకునేందుకు ఒక ఉద్యమంలా పనిచేసి వర్గీకరణ అమలుకు శ్రీకారం చుట్టింది. ఏ ఒక్క వర్గానికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చెయ్యడమే వర్గీకరణ లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ దళితుల ఆత్మగౌరవ ఎజెండాగా పనిచేసింది. 3 దశాబ్దాల క్రితం మాదిగల ఆత్మగౌరవ పోరాటానికి మద్దతుగా ఏపీలో ఎస్సీ వర్గీకరణ అన్ని దిశలు దాటి అమలుకు నోచుకుంది. 30 ఏళ్ల క్రిందటే నారా చంద్రబాబునాయుడు గారు ఎస్సీలను ABCDగా వర్గీకరించి రిజర్వేషన్ ఫలాలను అందించారు. దీని ద్వారా ఎస్సీలకు 24,500 మందికి ఉద్యోగాలు వచ్చాయి. చంద్రబాబు గారు తీసుకున్న ABCD వర్గీకరణ నిర్ణయం ద్వారా అప్పటి వరకు అట్టడుగు స్థానంలో ఉన్న దళితుల బ్రతుకుల్లో కొత్త వెలుగులు వచ్చాయి. ఆ తరువాత కొందరు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో వర్గీకరణ చేసే అధికారం పార్లమెంటుకే ఉందని తీర్పు రావడంతో తెలుగుదేశం పార్టీ లక్ష్యమైన సామాజిక వర్గంలో అన్ని వర్గాలకు సమన్యాయం నెరవేరలేదు. మళ్లీ ఇన్నేళ్లకు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పివ్వడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజీవ్ రంజన్ మిశ్రా IAS రిటైర్డ్ను ఏకసభ్య కమిషన్గా నియమించింది. ఈ కమిషన్ సిఫారసుల ఆధారంగా ఎస్సీ వర్గీకరణకు ముందడుగు వేసింది రాష్ట్ర ప్రభుత్వం. అత్యంత వెనుకబడిన, వెనకబడిన, తక్కువ వెనుకబడిన 3 కేటగిరీలుగా విభజించారు. అణగారిన షెడ్యూల్ కులాలకు 15% రిజర్వేషన్ అమలు చేశారు. వర్గీకరణ కాకముందు వెనుకబడిన ఎస్సీ కేటగిరీలో ఉన్న మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు 2% మించి దక్కేవి కాదు. తాజాగా వర్గీకరణ పూర్తి కావడంతో మాదిగ ఉపకులాలకు 6.5% రిజర్వేషన్ ఫలాలు అందాయి. ఎస్సీల్లోని ఇతర వర్గాల రిజర్వేషన్ హక్కులకు ఎటువంటి భంగం వాటిల్లకుండా మాదిగలకు విద్య, ఉద్యోగ ఉన్నత అవకాశాలు అందివస్తాయి. తద్వారా వారి సామాజిక ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుందని సామాజిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.